హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అనేది రావటం అయితే జరిగిందండి. వాలంటీర్లందరూ కూడా మమ్మల్ని ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారు, మమ్మల్ని ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ చేస్తారని చెప్పి ఎదురైతే చూస్తూ ఉన్నారు కదా. మీ విధుల్లోకి జాయిన్ అవ్వడానికి మనకైతే ఒక మంచి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అయితే అవుతారు, అలాగే మీ జీతాలు పడని పెండింగ్ జీతాలన్నీ కూడా ఎప్పటి నుంచి పడతాయి, దీని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. సో that వాలంటీర్లు ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ అప్డేట్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చింది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందిస్తానండి. చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, చెత్త చెత్త కామెంట్స్. సో ఒకటే చెప్తున్నాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను. ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో కూడా కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తున్నారు, కానీ నేను మాత్రం కామెంట్ అనేది ఆన్ చేసుకొని సో నాకు తెలిసినంతలో అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను. కానీ ఆన్ చేసిన దానికి నాకు కూడా చెత్త కామెంట్స్ అయితే పెడుతున్నారండి. సో ఈ వీడియోకి ఖచ్చితంగా ఆన్ అయితే చేస్తాను. మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మీ ఇష్టము, లేదా బ్యాడ్ కామెంట్స్ కనుక పెట్టినట్లయితే నేను మాత్రం దీనికి కూడా కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తాను. సో తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన రోజే మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తానండి. నాకు తెలియకపోతే ఏమీ కూడా ప్రభుత్వం నుంచి రాకపోతే ఏ అప్డేట్ కూడా నేనైతే ఇవ్వటం లేదు. ఇది ఒకటైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము. ఆ అప్డేట్ ఏంటనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. వాలంటీర్లందరూ కూడా ఎప్పటి నుంచి విధుల్లోకి వెళ్తారు, ఎప్పటి నుంచి వెళ్తారు, మా జీతాలు ఎప్పుడు పడతాయి అని చెప్పి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారండి. ఆల్రెడీ మనం జీతాల గురించి చూసుకున్నట్లయితే చాలా మందికి 3 నెలల జీతాల బిల్లులు అయితే పెట్టారు కొన్ని కొన్ని జిల్లాల్లో. సో అందరికీ కూడా పెడతారండి. ఆ జిల్లాలకి సంబంధించి సచివాలయం అధ్యక్షులు ఉంటారు కదండి, అసోసియేషన్ అధ్యక్షులు, వాళ్ళైతే మాట్లాడి ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఒక్క సచివాలయంకి సంబంధించి బిల్లులు అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. సో చాలా మందికి 3 నెలలకి బిల్లులు అయితే పెడుతున్నారండి. ఇంకా పడని వాళ్ళకి, బిల్లు పెట్టని వాళ్ళకి కూడా బిల్లులు అయితే పెడతారు. ఒకవేళ మీకు పెట్టారో లేదో తెలుసుకోవాలి అనుకుంటే నిధి యాప్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చండి. సో మీరు వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి, నిధి వెబ్సైటు. ఆ వెబ్సైట్లో మీరు మీ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేస్తే మీ వాలంటీర్లకు సంబంధించి, సో అప్పుడు మీకు దాంట్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఆ యాప్ ద్వారా కూడా మీకు బిల్ అనేది పెట్టారో లేదో తెలుస్తుందండి. చాలా మందికి అయితే బిల్లులు పెట్టారు. ఇది 100% నిజంగా చెప్తున్నానండి. అందరికీ కూడా కొంతమందికి బిల్లులు అయితే పెట్టారు, ఇంకా మిగతా వాళ్ళకి పెట్టని వాళ్ళకు కూడా త్వరలోనే వారికి కూడా బిల్లులు అయితే పెడతారు. మరి విధుల్లోకి ఎప్పటి నుంచి జాయిన్ అవుతారు అని చూసుకున్నట్లయితే ఆల్రెడీ వరద ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వరద బాధితులకు అందరికీ కూడా వాలంటీర్లే వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కావచ్చు, దుస్తులు కావచ్చు, బెడ్షీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా వాలంటీర్ల చేతే పంపిణీ అయితే చేయబడ్డాయి. వరద బాధితులకు ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు అయితే వెళ్ళి వాళ్ళందరి ఇళ్ళని చెక్అవుట్ కూడా చేసింది వాలంటీర్లే. అంతా కూడా ఆ వరద ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాలంటీర్లు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెక్అవుట్ అయితే చేశారు. ఎందుకు చేశారంటే ఏ ఇంటికి ఎంతవరకు మునిగాయి, ఎన్ని ఎన్ని ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఎన్నైతే పాడయ్యాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తెలుసుకోమని చెప్పి వారికైతే చెప్పడం జరిగింది. ప్రభుత్వంతో పాటు వాళ్ళైతే వెళ్ళి ఎవరింట్లో ఎన్ని బైకులు ప్రాబ్లంలో పడ్డాయి, ఎవరికైతే కార్లు మునిగిపోయాయి, ఇవన్నీ కూడా సేకరించి ఈ విషయాలన్నీ సేకరించి ప్రభుత్వానికి చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వ అధికారులతో పాటు ఆ వరద ప్రాంతానికి సంబంధించినటువంటి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరూ కూడా వాళ్ళ విధులను అయితే నిర్వహించడం అయితే జరిగింది. అయితే మనకు మిగతా వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారని చూసుకున్నట్లయితే నిన్ననే దీనికి సంబంధించి ఒక అప్డేట్ అనేది రావటం అయితే జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటంటే పెన్షన్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. పెన్షన్ అనేది అక్టోబర్ నుంచి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా అక్టోబర్ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి నిన్ననే మనకు అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ పెన్షన్కి సంబంధించి సచివాలయం వాళ్ళు, వాలంటీర్లు ఇద్దరూ కూడా పెన్షన్దారులకి దరఖాస్తులు చేస్తారు. సో నిజంగా ఇదైతే చాలా హ్యాపీ. పెన్షన్దారులు దరఖాస్తులు చేస్తారు. పెన్షన్దారులకు వాలంటీర్లు, సచివాలయం వాళ్ళు ఇద్దరూ కలిపి పెన్షన్లు అనేది మంజూరు చేయడానికి వీరిద్దరూ కూడా సహాయపడతారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అది నిన్న న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఆంధ్రప్రభ పేపర్లో కూడా అయితే రావడం అయితే జరిగింది. వాలంటీర్లు కూడా అయితే దీనికి వాలంటీర్లు కూడా ఈ దరఖాస్తులన్నీ కూడా చెయ్యాలి, పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇది మీకు ఒక సూచన అని చెప్పవచ్చు. ఈ లెక్కన మనం చూసుకున్నట్లయితే ఈ నెల 18వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుందండి. నాకు తెలిసి ఆ రోజు క్లియర్ అండ్ క్లారిటీగా అయితే వాలంటీర్లకు చెప్పిపోతారు, మీరు అక్టోబర్ 1వ తారీఖున విధుల్లోకి జాయిన్ అవ్వాలని చెప్పేసి. సో ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా అక్టోబర్ 1వ తారీఖు నుంచి విధుల్లోకి అయితే జాయిన్ అవుతారు. ఎందుకంటే పెన్షన్దారులకు అందరికీ కూడా చెప్పారు కదండి, అక్టోబర్ 1వ తారీఖు నుంచి మీరందరూ కూడా పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి అనేది చెప్పారు. అది కూడా మీకు సచివాలయం వాళ్ళు వాలంటీర్లు వచ్చి మరి మీకైతే అప్లై చేస్తారని అయితే మనకు అప్డేట్ కూడా రావడం జరిగింది. ప్రతి న్యూస్ ఛానల్లో కూడా ఇదైతే వచ్చింది, న్యూస్ పేపర్లో కూడా ఇదైతే వచ్చింది. సో ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకొని మీకైతే చెప్తున్నాను. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే చాలామంది తెలిసి తెలియకుండా బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారండి. మీరు ఒక్కటైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టారు అంటే నేనైతే కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తాను. తర్వాత మీరు నా నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా మీకైతే తెలియదు. మీరు ఎవరి ఛానల్లోకి వెళ్ళినా న్యూస్ ఛానల్ అన్నీ కూడా మీకు కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తున్నారండి. కానీ నేను ఆన్ చేసుకున్నాను అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చెప్పి ఆన్ చేసుకున్నాను. ఇదొకటి గుర్తు పెట్టుకోండి. ఈ నెల 18వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఆ మీటింగ్లో ఇంకా ఇండైరెక్ట్ అనేది ఏమీ ఉండదు నాకు తెలిసి. ఖచ్చితంగా కూడా ఆ మీటింగ్లో మాత్రం వాలంటీర్లు అందరూ కూడా జాయిన్ అవ్వాలి అనే దాని గురించి అయితే చెప్పబోతారు. అలాగే రాజీనామా చేసిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సచివాలయం అసోసియేషన్ అధ్యక్షులందరూ కూడా రాజీనామా చేసిన వాళ్ళని కూడా తీసుకోవాలి. వాళ్ళందరూ కూడా బలవంతంగా రాజీనామా చేయబడ్డారు. వారందరినీ కూడా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం దీనికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఈ విషయం మాత్రం ఇంతవరకు కూడా వెలుగులోకి అయితే రాలేదండి. ఈ విషయాన్ని పట్ల మనకు ప్రభుత్వం రాజీనామా చేసిన వారిని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఇంతవరకు అయితే తెలియలేదు. ఒకవేళ రాజీనామా చేసిన వారిని తీసుకుంటారా తీసేస్తారా దీని గురించి కూడా నాకు తెలిసిన వెంటనే కూడా ఖచ్చితంగా కూడా మీకైతే అందిస్తానండి. కానీ మామూలు వాళ్ళు మాత్రం మమ్మల్ని తీసేస్తారేమని చెప్పేసి రాజీనామా చేయని వాళ్ళైతే అస్సలు భయపడొద్దండి. నేనైతే 100% చెప్తున్నాను, మిమ్మల్ని తీసేస్తారని చెప్పేసి అస్సలు భయపడొద్దు. అక్టోబర్ 1వ తారీఖు నుంచి మీరు ఖచ్చితంగా కూడా విధుల్లోకి అయితే జాయిన్ అవుతారు. ఇదే మాటే కదా మీరు 2 నెలలుగా చెప్తున్నది అనే ఆ డౌట్ కూడా రావచ్చు. ప్రభుత్వం ఇదే విధంగా చెప్పింది, కానీ ఈరోజు న్యూస్ పేపర్లో కూడా అయితే రావడం జరిగింది కాబట్టే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, వాలంటీర్లకు పెన్షన్దారులకు అందరికీ కూడా వాలంటీర్లు సచివాలయం వాళ్లే దరఖాస్తులు చేయాలి, వాళ్ళకి పెన్షన్ మంజూరు చేయాలి అని చెప్పేసి ప్రభుత్వమే ఆదేశాలు అయితే జారీ చేసింది. అందుకే చెప్తున్నానండి, మీరు మాత్రం ఇన్ని రోజులు ఓపిక పడ్డారు, ఇంకెన్ని రోజులు ఈ మంత్ లాస్ట్ వరకు ఓపిక పడితే మీకు అయితే ఇంకా క్లియర్గా తెలిసిపోద్ది. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఓకేనండి, చూసారు కదా, ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.